ఇవాళ ఏపీ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశానికి దూరంగా ఉండాలని కాంగ్రెస్, వైసీపీ, జనసేన వామపక్షాలు నిర్ణయించాయి. బీజేపీ కూడా సమావేశానికి వెళ్లడం లేదు. దీంతో ఇది అధికార పక్ష ఏకపక్ష సమావేశంగా మారనుంది. మొక్కుబడిగా నిర్వహించే సమావేశాలకు జనసేన దూరంగా ఉంటుందని చంద్రబాబుకు పవన్ ఘాటు లేఖ రాశారు.
జనసేన జలక్కిచ్చింది. కలుపుకొని పోవడం లేదంటూ కామ్రేడ్లు కుదరదన్నారు. వైసీపీ, బీజేపీ ససమిరా అన్నాయి. చివరికి కాంగ్రెస్ కూడా హ్యాండ్ ఇచ్చింది. దీంతో ప్రత్యేక హోదాపై ఇవాళ చంద్రబాబు అధ్యక్షతన జరగనున్న అఖిలపక్ష సమావేశం ఏకపక్ష సమావేశంగా మారుతుంది. పార్లమెంట్ సమావేశాలకు ముందు కేంద్రంపై హోదా ఒత్తిడిని పెంచడం కోసమంటూ చంద్రబాబు అఖిలపక్ష సమావేశానికి అన్ని పార్టీలను ఆహ్వానించగా చివరికి ప్రత్యేక హోదా సాధన సమితి, ప్రజా సంఘాలు మాత్రమే మద్దతు ప్రకటించాయి. సమావేశానికి ఒక్కరోజు ముందు ఆహ్వానాలు అందిస్తారా అంటూ విరుచుకుపడ్డారు పవన్ కళ్యాణ్. మొక్కుబడిగా రాజకీయ లబ్ధి కోసమే ఏర్పాటు చేస్తున్న అఖిలపక్ష సమావేశానికి జనసేన పార్టీ దూరంగా ఉంటుందని బహిరంగ లేఖ ద్వారా స్పష్టం చేశారు. అయితే సమావేశాన్ని ఆహ్వానించడంపై కృతజ్ఞతలు తెలిపారు పవన్. ప్రత్యేక హోదా, పునర్విభజన చట్టంలోని హామీల అమలుపై ఇతర పార్టీలతో కలిసి పోరాటం చేస్తామని పవన్ లేఖలో పొందుపరిచారు. వైసీపీ కూడా అఖిలపక్ష సమావేశానికి హాజరు కాబోమని ఇప్పటికే స్పష్టం చేసింది. అటు బీజేపీ హాజరు కావడం లేదు. ప్రత్యేక హోదాపై అన్ని పక్షాలను కలుపుకొని వెళ్లాలని గతంలో సూచించినా ప్రభుత్వం పట్టించుకోలేదని, అందుకు నిరసనగా తాము అఖిలపక్ష భేటీకి వెళ్లడం లేదని సిపిఐ, సిపిఎం ప్రకటించాయి. మొత్తం మీద ప్రధాన పార్టీలు లేకుండా ఇప్పుడు అఖిలపక్ష నిర్వహించడంలో అర్థం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాలలో.